Hi friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో మనకు చాలా మంది నారు గురించి చాలా రకాల వీడియోలు చూస్తూ చూస్తూనే ఉన్నారు కదా. అయితే ఇక్కడ మీరు ఇక్కడ ఈ నార్మల్ చూపిస్తున్నారు కదా, ఇక్కడ ఈ కనపడే నార్మల్ ఉన్నాయి కదా, వీటన్ని మన కన్సల్టెంట్ లో నడవడం జరుగుతుంది. అయితే మనకు రైతు గత వారం రోజుల క్రితం ఏం చేశారంటే కలుపు మందు, మనకు గడ్డి మందు అనేది పొలం వరాలకు స్ప్రే చేస్తుంటే, ఒకసారి అక్కడ చూడ చూసారు కదా, వరాలకు స్ప్రే చేస్తుంటే ఈ నారు పైకి పడింది. అంటే దువ్వ వచ్చేసి నారు పైకి పడి నారు మొత్తం మాడిపోయింది. మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా పూర్తిగా నార అనేది మాడిపోయి అసలు చనిపోయే స్టేజ్కి వచ్చింది. అయితే దాని తర్వాత మనం దాన్ని రికవర్ చేయడం కోసం అని చెప్పేసి మన ప్లాంట్ బూస్టర్ కనబడుతుంది కదా, మన ప్లాంట్ బూస్టర్ అనేది ఒకసారి స్ప్రే చేయడం జరిగింది, డ్రెంచింగ్ చేయడం జరిగింది అదే రోజు. ఆ తర్వాత అంటే డ్రెంచింగ్ అంటే మొత్తం కింద తడిచేలా కొట్టుకుంటూ పోయడం జరిగింది. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత మళ్ళీ ఒక మూడు రోజుల తర్వాత మళ్ళీ పైపాటుగా స్ప్రే చేయడం జరిగింది. ప్రస్తుతం ఆ నార ఏ విధంగా ఉందో చూడండి ఒకసారి. మీరు గుర్తు కోసం మీరు కింద చూడండి ఒకసారి పెట్టండి అక్కడ. ఇప్పుడు ఇక్కడ కూడా కొంత కొంత ఇంకా మాడిపోయినట్టు కనపడుతుంది కదా, ఇదే అది. మీరు ఆ వీడియోలో చూసినప్పుడు ఎలా ఉంది, కరెక్ట్ గా పది రోజుల తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఆ నార్ సిచ్యువేషన్ అనేది ఏ విధంగా ఉంది చూడొచ్చు మొత్తం. ఇక్కడ దానికి దీనికి రెండు సార్లు మన ప్లాంట్ బూస్టర్ స్ప్రే చేయడం జరిగింది. మన ప్లాంట్ బూస్టర్ రెండు సార్లు స్ప్రే చేయడం జరిగింది. అలాగే పైపాటుగా ఒకసారి కొట్టడం జరిగింది, పైపాట్ సారీ డ్రెంచింగ్ చేయడం జరిగింది. దీంట్లో ఏముంటాయని చాలా మంది అడుగుతున్నారు, దీని యొక్క ఎఫిషియన్సీ ఏంది, దీని యొక్క కథ ఏందని. ఇప్పుడు దీన్ని ఇదే నారని సీడ్ ట్రీట్మెంట్ దగ్గర నుంచి ప్రతి విషయంలో ఇప్పుడు మీకు మామూలుగా నార్మల్ నార అనేది అక్కడ పైన కనపడుతుంది కదా చాలా దూరంగా, నేను అది కూడా వీడియో తీసి పెడతాను. ఎంత బాగా నీట్గా నార వచ్చిందో కూడా నేను చూపిస్తాను. అయితే మనకు దీనికి ఎటువంటి ఫంగిసైడ్స్ అనేది వాడలేదు ఇప్పటివరకు. కాపరాక్స్ క్లోరైడ్ కానీ, రిడోమిల్ గోల్డ్ కానీ, లేదంటే ఇంకా ఏదైనా ఫంగిసైడ్స్ ఎనీథింగ్ ఎటువంటి ఫంగిసైడ్ వాడలేదు. పెస్టిసైడ్ కూడా ఇప్పటివరకు ఏది వాడలేదు. దీనికి జస్ట్ ఈపీబీ కల్చర్ ఫర్మెంటేషన్ చేసి స్ప్రే చేసుకోవడం జరిగింది. ఒకసారి మొక్క మొలిసిన తర్వాత విల్ట్ కల్చర్ అనేది డ్రెంచింగ్ చేయడం జరిగింది. మొక్క మొలిసిన వెంటనే ఈపీబీ కల్చర్ డ్రెంచింగ్ చేసాము. ఆ తర్వాత కంటిన్యూస్ ఈ ప్లాంట్ బూస్టర్ స్ప్రే చేస్తున్నాము. దాంతో పాటుగా ఒకసారి కాటన్ ఆయిల్స్, వేప నూనె లేకపోవడం వల్ల కాటన్ ఆయిల్ స్ప్రే చేసాము. ఆ తర్వాత మనకు ఈ ఏమంటారు మన ఈపీబీ కల్చరు ఫర్మెంటేషన్ చేసి ఒక రెండు సార్లు స్ప్రే చేసాము. ఆ తర్వాత దీనికి గడ్డి మందు పడింది. మొక్క మంచి స్టేజ్కి వచ్చిన తర్వాతనే ఒక ఇంచు రెండు ఇంచులు పెరిగిన తర్వాత గడ్డి మందు అనేది కలుపు కలుపు మందు అనేది పడ్డది. అప్పుడు మనం దీనికి ప్లాంట్ బూస్టర్ వాడడం జరిగింది. మనకి ప్లాంట్ బూస్టర్లో ఏముంటాయంటే మెయిన్గా మీకు ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే ఖచ్చితంగా ఒక చనిపోయే మొక్కను సైతం బతికించింది. మొక్క గ్రోత్ కోసం, మొక్క ఎదుగుదల కోసం ఉపయోగపడదా ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్క రైతు కూడా దీనికి చాలా తక్కువ కాస్టే, ఎక్కువ కాస్ట్ ఏం కాదు. ఒక లీటర్ కాస్ట్ వచ్చేసి మీకు నాలుగు వందల యాభై రూపాయలలో వస్తుంది. మీకు మొక్క అన్ని రకాల ఎదుగుదలకు దీని యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇది మొక్కని ఫోటోసింథసిస్ చేసుకోవడానికి మెయిన్గా ప్రేరేపిస్తుంది. వేరు వ్యవస్థ పెరగడానికి, మొక్క దృఢంగా రావడానికి, మొక్క ఆరోగ్యవంతంగా రావడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. దీంట్లో మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు ఉంటాయి. మనకు మొక్కకి ఎటువంటి దశలో అయినా సరే ఎటువంటి దశ అయినా సరే, ఇప్పుడు ఎదుగుదల కావచ్చు కావచ్చు పూత దశ కావచ్చు, ఇది పూత రాలకుండా కాపాడుతుంది. అలాగే పూత రావడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏది జరగాలన్నా మొక్కలో ఫోటో రెస్పిరేషన్ ఆగిపోయి ఫోటో సింథసిస్ అనేది జరగాలి. ఈ ఫోటోసింథసిస్ అనేది ఇప్పుడు మనకు మబ్బులు బట్టి ఉన్నప్పుడు ఖచ్చితంగా వాతావరణం మబ్బులు బట్టి ఉన్నప్పుడు ఫోటోసింథసిస్ అనేది ఆగిపోతుంది. అలాంటి టైంలో కిరణజన్య సంయోగక్రియ జరగడం వల్ల మొక్క ఆటోమేటిక్గా తన గూడ రాల్చుకునే స్వభావాన్ని కోల్పో అంటారు తగ్గించుకుంటుంది. మనకు మెయిన్గా గూడ రాలడానికి అంటే పువ్వు రాలిపోవడానికి రీజన్ ఏంటంటే మొక్కలో కిరణజన్య సంయోగక్రియ జరగకపోవడం వల్ల తనకు సరిపడా ఆహారం లేక మొక్క ఫోటో రెస్పిరేషన్ జరుపుకుంటుంది. అంటే జీర్ణ జీర్ణ అంటారు నెమరు వేసుకుంటుంటది. ఈ నెమరు వేసుకునే క్రమంలో ఫస్ట్గా దానికి బరువుగా ఉన్నటువంటి పూతని కాతని వదిలేస్తుంది. ఆ తర్వాత కింది దశలో అంటే మనకు మొక్క కింది భాగంలో ఉన్నటువంటి ఆకుల్ని వదిలేస్తూ ఉంటుంది. ఆ విధంగా మొక్క కింది నుంచి చనిపో పండుబారుకుంటూ వచ్చి చనిపోకుండా చనిపోకుండా పై వరకు వచ్చి మొక్క చనిపోవడం అనేది జరుగుతుంది. అయితే వీటన్నిటినీ కాకుండా ఈ ప్లాంట్ బూస్టర్ అనేది ఫోటోసింథసిస్ని ఎంకరేజ్ చేస్తుంది. దీంట్లో మొక్క పై భాగంలో స్ప్రే చేసినప్పుడు ఆకుపైన వ్యాక్స్ లేయర్ అంటే మైన ఆకుపైన ఉండే మైనపు పొర పెస్ట్ నుంచి కాపాడడం కోసం మైనపు పొర ఏర్పాటు చేస్తుంది. ఈ మైనపు పొర ఏర్పాటు అవ్వడం వల్ల ఇక్కడ ఒక ప్రోటీన్ లేయర్ అనేది ఏర్పడడం వల్ల మొక్కని పెస్ట్ నుంచి కాపాడడమే కాకుండా ఎక్కువ కిరణజన్య సమయక్రియ జరగడానికి ఆకుపైన బతి జీవించేటువంటి జీవజాలాన్ని ఆ బ్యాక్టీరియాని బతుకుండడం కోసం ఒక రకమైన ఎన్విరాన్మెంట్ అనేది క్రియేట్ చేస్తుంది. అదే సాయిల్ అప్లికేషన్లో వచ్చినప్పుడు నేల యొక్క పిహెచ్ని కంట్రోల్ చేసి నేలలో అలాగే బ్యాక్టీరియా అండ్ ఫంగల్ రేషియో ఒకటి ఉంటుంది, సిఎన్ రేషియో అనేది ఒకటి ఉంటుంది. ఆ C N ratio carbon and nitrogen ratio అనేది ఒకటి ఉంటుంది. దాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. దాన్ని బ్యాలెన్స్ చేయడం వల్ల మనకు అన్ని రకాల న్యూట్రియంట్ అనేది మొక్కకు ఒకే రకంగా అందుబాటులో ఉంటుంది. దానికి ఎంత రిక్వైర్మెంట్ అయితే ఉంటుందో దాన్ని స్థిరీకరించి మొక్క లోపలికి భూమి లోపలికి న్యూట్రియంట్ అనేది లీచ్ లీచ్ అవుట్ అయిపోకుండా ఇంకిపోకుండా కాపాడి మొక్కని సరైన ఎదుగుదల రావడానికి ఉపయోగపడుతుంది. మీరు అక్కడ చూస్తున్నారు కదా, అటు సైడ్ కనపడే పత్తి తోట కావచ్చు, ఇటు సైడ్ కనపడే పత్తి తోట కావచ్చు, మీరు ఆల్రెడీ వీడియోలలో చూసారు. దీని యొక్క స్టెమ్ అనేది నోడ్ గ్యాప్ అనేది ఎంత తక్కువగా వచ్చారు వచ్చిందో చూసారు కదా. సేమ్ అలాగే మొక్కని అన్ని రకాలుగా ఇది కాపాడుతూ ఉంటుంది. మెయిన్ గా దీంట్లో మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలతో పాటు మొక్కని కాపాడడానికి అవసరమయ్యే అన్ని రకాల న్యూట్రియంట్స్ మూలకాలు అనేది దీంట్లో ఉంటాయి. ఇన్ని ఉంటాయి అన్ని ఉంటాయి అని చెప్పాను కానీ అన్ని రకాలుగా ఉంటాయి. మొక్కని అన్ని రకాలుగా కాపాడుతుంది. ఎటువంటి ప్రాబ్లం అయినా సరే మొక్కలో కలుపు మందు పడి మొక్కలు చనిపోయే దశల్లో కానీ, లేదంటే మొక్కలు కిరణజన్య సమయక్రియ జరుపుకున్న జరుపుకునే టైంలో జరుపుకోలేకపోవడం కానీ, ఇలాంటి సమస్యలు అన్నిటి నుంచి మొక్కని బయటపడేస్తుంది. ఇంకొకటి మనకు ఫ్లవరింగ్ రావడానికి అంటే మొక్కలు సరైన గ్రోత్ ఉండి మొక్కలు సరైన ఎదుగుదల ఉండి ఫ్లవరింగ్ అనేది రావట్లేదు అనుకోండి, అప్పుడు వాడుకున్నా కూడా ఫ్లవరింగ్ రావడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. దీన్ని మనకు చాలా మంది మన సబ్స్క్రైబర్స్లో చాలా మంది వాడారు. ఎందుకంటే నేను పోయిన సంవత్సరం నేను మన సబ్స్క్రైబర్స్ రైతులకు మన తరపు నుంచి రైతులకు ఇస్తున్నాం. ఇది ఒక్కటే కాదు, మనకు స్ప్రెడర్ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మన తెలుగు యువ రైతు కమ్యూనిటీ నుంచి వెళ్ళి ఖచ్చితంగా ప్రతి ఒక్కటి తక్కువ ధరలోనే ఇస్తుంది. అలాగే పంటలో ఎటువంటి నష్టం వచ్చినా కూడా నా మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి రైతుకు పెట్టుబడి తగ్గించడం. తక్కువ పెట్టుబడిలో మంచి దిగుబడులు తీయడానికి రైతుకు ఎల్లవేళలా తెలుగు యువ రైతు టీం అనేది సపోర్ట్గా ఉంటుంది. ఎవరికైనా వ్యవసాయంలో ఎటువంటి సందేహాలు ఉన్నా మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఈ ఒక మిరప పంట అనే కాదు, పత్తి పంట అనే కాదు, అనేక రకాల పంట పంటలు సాగు చేస్తుంటారు. కందులు, పెసలు, వరి, ఇలా అన్ని రకాల పంటల్ని సాగు చేస్తుంటారు. రైతుకు ఎటువంటి పంట అయినా సరే నా సహకారం అయితే, మా తెలుగు యువరైతు టీం సహకారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. దయచేసి రైతన్న ఈ వీడియో పక్క రైతుకు షేర్ చేయండి. షేర్ చేసి తక్కువ పెట్టుబడిలో పంటలు పండించుకుని ధరకల్ల మందులు మాత్రమే పనిచేస్తాయి అపోహను వీడండి. ఖచ్చితంగా పంట పూర్తయ్యే వరకు మనకి కన్సల్టెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. జై హింద్, జై జవాన్.